మరో ఉత్తరం చూద్దాం అండి వరంగల్ నుంచి సుబ్రహ్మణ్యం రాస్తున్నారు సోమవారం రోజున వివాహాలు చేయకూడదు అని అన్నారు నిజమేనా మనకు శాస్త్రంలో సోమే సపత్ అని ఓ మాట ఉంది సోమవారం వివాహం చేస్తే సవతి వస్తుంది అని అంటే అర్థం ఆ అబ్బాయి మరో పెళ్లి చేసుకుంటారు కొందరు మహానుభావుడు దాన్ని సాకాదు సువ్ అని పెట్టి సుభద్రద అన్నారు అంటే మంచి భార్య వస్తుంది ఎట్లా అర్థం ఒకటే కదా ఉన్న భార్య మంచిది కదా అంటే సోమవారం పెళ్లి చేసుకుంటే భార్య మంచిది అవుతుంది అని ఒక వాదం ఉంది సవతి వస్తుందని మరొక వాదం ఉంది కానీ చాలామంది దాన్నే ఒప్పుకుంటారు మొదటి దాన్ని అంటే తప్పకుండా అబ్బాయికి రెండో పెళ్లి అవుతుంది అన్నమాట సోమవారం చేసుకుంటే అందుకే సోమవారం నాడు వివాహం చేయరు దానికి కారణం ఏంటంటే సోమ అంటే ఎవరు అధిపతి చంద్రుడు కదా వాడికి అందరూ భార్య ఇరవై ఏడు మంది కదా ఇంకే ఇరవై ఎనిమిది మంది అనుకుందాం కాబట్టి ఆనాడు చేసుకుంటే విడిగా అదే గతి పోయి ఇంకో అర్థం చెప్పుకుంటాం తోమ అంటే స ఉమా పార్వతి సహితుడు ఎవరు శంకరుడు ఆయనకేం ఇద్దరు కదా ఇలా శంకరుడు అనుకున్నా అటు చంద్రుడు అనుకున్నా బహుభార్యాత్వం ఉంది కాబట్టి అలాంటి సోమవారం నాడు వివాహం చేసుకుంటే వాడికి కూడా బహుభార్యాత్వం వస్తుంది అది వాడి సంతోషమేమో అమ్మాయికి అయితే ఏం కావాలి అందువల్ల సోమవారం నాడు వివాహం చేయటం అనేది మన సంప్రదాయం